Hi friends, hi చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒక వారం రోజుల పాటు మన ఛానల్లో ఎలాంటి వీడియో అయితే అప్లోడ్ చేయడం కుదరదు. ఎందుకంటే మా గౌతమ్ గారికి కొంచెం హెల్త్ బాగలేదు. ఇక్కడ లోకల్లో హాస్పిటల్లో చూపించినా కానీ తగ్గట్లేదు. సో అయితే గుంటూరు హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిద్దాం అనుకుంటున్నాము. సో వచ్చేపాటికి ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు కదా, అందుకే ఒక వారం రోజులు అనుకుంటున్నాను నేను. వారం రోజుల వరకు అయితే ఎలాంటి వీడియోస్ చేయడం కుదరదు. సో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకు ప్రాబ్లం ఏంటంటే వాడికి నేను క్యాంప్ వెళ్ళి వచ్చినప్పుడు నుంచే మోషన్స్ వాంతులు అవుతున్నాయి. ఇక్కడ దగ్గరలో ఉన్న చిన్న హాస్పిటల్లో చూపించాం కానీ తగ్గట్లేదు. ఇప్పుడేం కడుపులో నొప్పి అంటున్నాడు. అసలు ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు. కాసేపు ఏమో తగ్గింది అంటున్నాడు, మళ్ళీ ఏమో వస్తుంది అంటున్నాడు. ఏంటో అర్థం కావట్లేదు ప్రాబ్లం. అందుకే పిల్లల హాస్పిటల్ తీసుకెళ్తే బాగా చూస్తారని చెప్పి ఆల్రెడీ వీడిని గుంటూరులో ఒకసారి చూపించాము, బాగా చూసారు, తగ్గింది. మళ్ళీ అక్కడికే వెళ్దాం అనుకుంటున్నాం. సో ఈరోజు సాయంత్రం అయితే మేము వెళ్తాము, 4 గంటల నుంచి బయలుదేరి వెళ్తాము. అందుకే చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. వారం రోజుల పాటు వీడియో చేయకపోతే యూట్యూబ్లో కూడా కొంచెం రికమెండేషన్స్ తగ్గిపోతాయి కాబట్టి సో కొంచెం మీరు సపోర్ట్ చేసి అప్పుడప్పుడు మా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూస్తారని చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. సో మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఎలాగే అంతకుముందు చేసినట్టుగా ఎంటర్టైన్మెంట్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ మాకు వచ్చినట్టుగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మేమైతే ఎవ్రీ టైం ట్రై చేస్తాము. సో ఎలాంటి టైంలో కూడా వీడియో ఎందుకు తమ్ముడు అవసరం అని కొంతమంది అనుకోవచ్చు. నేను చేసే పని రెండు, ఒకటి యూట్యూబ్ చేస్తున్నాను, ఇంకోటి టాపీ పని చేస్తున్నాను. ఇప్పుడు టాపీ పనికి వెళ్దాం ఉన్నా కానీ ఇక్కడ వర్క్ లేదు. క్యాంప్ వెళ్దాం అంటేనేమో వీడికి ఏమో ఇలా ఉంది ఇప్పుడు. సో వర్క్కి వెళ్ళటం కూడా కుదరట్లేదు కాబట్టి నా రెండో వర్క్ ఇంకా యూట్యూబే పెట్టుకున్నాను కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ చేస్తే మాకు ఎంతో కొంత అమౌంట్ మనీ వస్తుందని చిన్న ఆశ ఉంటుంది కాబట్టి మేము ఇది యూట్యూబ్ అనేది రన్ చేస్తాం. ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కానీ, అంటే సాడ్ సిచ్యువేషన్ ఏదైనా కానీ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ యూట్యూబ్ అనేది వదలకుండా చేసుకుంటూ వెళ్తేనే మనకి యూట్యూబ్లో సక్సెస్ అనేది వస్తుంది. సో సాడ్ సిచ్యువేషన్ ఉందని చెప్పేసి బాధపడుకుంటూ కూర్చుంటే ఎవడు మనకు సహాయం చేయడు. కాబట్టి మనకున్న వృత్తిని వదలకుండా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ వృత్తిని వదలకూడదు. సో నేను ఎందుకంటే యూట్యూబ్ని నా రెండో పనిగా పెట్టుకున్నాను నేను. అంటే నేను ఫస్ట్ చేసేది టాపీ పని. సో అది లేని ఉన్నా లేకపోయినా కానీ రెండో వృత్తిగా యూట్యూబ్ పెట్టుకున్నా కాబట్టి నేను నా లైఫ్లో జరిగే ప్రతి ఒక్కటి కూడా వీడియోస్ తీసి మీకు చూపిస్తున్నాను. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అనేది కూడా మీకు చూపిస్తాను. సో ఒక యూట్యూబర్గా చేయాల్సింది కూడా అంతే, ఒక వ్లాగర్ చేయాల్సింది కూడా అంతే కదా. వాళ్ళ లైఫ్ స్టైల్లో జరిగేవి చూపించడం ఇదే కదా. సో ఒక 1 వీక్ వరకు అయితే మా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1 వీక్ తర్వాత వచ్చిన తర్వాత మేము మళ్ళీ మామూలుగా ఎంటర్టైన్ చేయం. సో ఏడికి వెళ్తున్నాను నేను, ఏడికి వెళ్తున్నాను చెప్పు.
చెప్పు. విజయవాడ వెళ్తున్నాం అంట. సో 1 వీక్ తర్వాత వచ్చిన తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. చిన్న బాయ్ చెప్పు.